చాలా రాసిస్తున్నారు.
అట అట అట.
నాకు వద్దు న్యాయం కానీ నాకు కాకుండా చేసినాను, బాగా టార్చర్ చేస్తున్నారు. మీరే నాకు న్యాయం చేయాలా? నాకు మీరే మా కావాలి సార్ మా ఫ్యామిలీ.
సెల్లు వెనక్కి తీసుకో మళ్ళీ. రాము.
ఎంత పని ఉంది కాదు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్. కృష్ణారెడ్డి గారు.
కృష్ణారెడ్డి అనే వ్యక్తి పులివెందులకు చెందిన వ్యక్తి. ఈయన వైఎస్ వివేకానంద రెడ్డి దగ్గర పిఏగా దాదాపు 30 ఏళ్ళుగా పనిచేశారు. ఆయన ఈరోజు నా ఆఫీస్కి వచ్చి ఆయనకి కొందరు వల్ల ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఆయన ఎవరి దగ్గర ఇప్పుడు పనిచేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచే ప్రాణహాని ఉంది అని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. దీని మీద మేము కూడా దర్యాప్తుని షురు చేస్తాము. ఆ పిటిషన్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. Thank you.
అంటే ఎవరి పేరు మెన్షన్ చేస్తాను.
ఆయన ప్రస్తుతం పేరుగా రాజశేఖర్ గారు, శివప్రకాష్ రెడ్డి గారు, సునీత గారు అని కొన్ని పేర్లని ఆయన చెప్పడం జరిగింది. వాటి మేరకు మేము పిటిషన్ రిసీవ్ చేసుకున్నాము. వీటి మీద కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. Thank you.
Okay, thank you sir.
Time to time రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.